పార్టీ పెద్దల దగ్గర మన మాట నెగ్గాలి. ఉన్న పదవి పోవద్దన్నా, కొత్తగా అమాత్య యోగం దక్కాలన్నా ప్రతి దానికో లెక్క ఉంటది. సర్పంచ్ ఎన్నికల్లో గెలుపోటములు కూడా ఇంపార్టెంటే. లేకపోతే ప్రభుత్వ పెద్దల ఆశీర్వాదం దక్కదని భావిస్తున్నారట congress నేతలు. అందుకే పంచాయతీ పోరుపై స్పెషల్ ఫోకస్ పెట్టారట హస్తం లీడర్లు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా congress పార్టీ మద్దతిచ్చిన అభ్యర్థుల గెలుపు కోసం శ్రమిస్తున్నారట. లోకల్ ఫైట్ లో గెలుపెవరిది? సర్పంచ్ ఎన్నికలను హస్తం పార్టీ నేతలు ఎందుకంత సీరియస్ గా తీసుకుంటున్నట్లు?
congress నేతలకు పంచాయతీ ఎన్నికల టాస్క్. హస్తం పార్టీ మద్దతిచ్చిన అభ్యర్థుల గెలుపు కోసం ఆరాటం. నియోజకవర్గాల్లోనే మకాం వేసిన congress ఎమ్మెల్యేలు ఎక్కువ స్థానాలు గెలిచి పార్టీ పెద్దల దృష్టిని ఆకర్షించే ప్రయత్నం. ఉన్న పదవి ఊస్ట్ కావద్దన్నా, పదోన్నతి రావాలన్నా పనితీరే గీటురాయి. తమ మాట నెగ్గాలంటే పంచాయతీ పోరులో సత్తా చాటాలనే ప్లాన్. పార్టీ గుర్తుతో సంబంధం లేని ఎన్నిక. అలా అని పార్టీలకు సంబంధం లేకుండా మాత్రం ఏ ఎన్నికలు ఉండవు. ఏదో ఒక పార్టీ మద్దతుతోనే ఎక్కువ మంది అభ్యర్థులు సర్పంచ్ ఎన్నికల బరిలో నిలుస్తారు. పైగా పంచాయతీ ఎన్నికలు అంటే అధికార పార్టీకి కొంత అడ్వాంటేజ్ ఉండడం కూడా కామన్. అయితే ఈక్వేషన్స్ అన్నీ తమకు అనుకూలంగా ఉన్నా సర్పంచ్ ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకుంది Congress party. cm revanth reddy జిల్లాల పర్యటన చేయడమే కాకుండా నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, మంత్రులకు బిగ్ టాస్క్ ఇచ్చారట. సర్పంచ్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు గెలిపించుకుని వచ్చేవారికే భవిష్యత్తులో మంచి అవకాశాలు కల్పిస్తామని చెప్పారట. పంచాయతీ పోరులో సరైన పనితీరు ప్రదర్శించకపోతే ఉన్న పదవులు ఊస్టైనా దిక్కులేదని ఇన్ డైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చారట. దీంతో సర్పంచ్ ఎన్నికల టాస్క్ లో మెరిట్ సాధించేందుకు ఉరుకులు పరుగులు పెడుతున్నారట లీడర్లు. cm revanth reddy చాలా సీరియస్ గా ఉండడంతో నేతలు పూర్తిగా నియోజకవర్గాల్లోనే మకాం వేస్తున్నారట. పంచాయతీ ఎన్నికల్లో 80 నుంచి 90% స్థానాలు congress పార్టీ గెలుచుకోవాల్సిందే అని cm revanth reddy నేతలకు స్పష్టం చేశారట. ఈ విషయంలో పీసీసీ చీఫ్తో పాటు కేబినెట్ మంత్రులను పిలుచుకుని దిశానిర్దేశం చేశారట. అంతేకాదు, పంచాయతీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని స్వయంగా సీఎం కూడా ఉమ్మడి జిల్లాల పర్యటనలు చేపట్టారు. ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లవుతున్న సందర్భంగా ప్రజాపాలన సంబరాలు అంటూ జిల్లాల టూర్లు తెస్తూ సర్పంచ్ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు cm revanth reddy.
అయితే ముఖ్యమంత్రి సీరియస్ మోడ్లో పనిచేస్తూ ఉండడంతో పాటు అందరికీ స్పెషల్ టాస్కులు అప్పగించడంతో నేతలు కూడా ఫుల్ కాన్సంట్రేట్ చేస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జ్లు పూర్తిగా నియోజకవర్గాల్లోనే మకాం వేశారు. త్వరలో కేబినెట్ విస్తరణ నేపథ్యంలో ఈ ఎన్నికలను తమకు అడ్వాంటేజ్గా మార్చుకోవాలని చూస్తున్నారట. మంత్రులుగా ఉన్నవారు తమ పదవులను కంటిన్యూ చేసుకోవడానికి ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారట. మంత్రి పదవులపై కన్నేసిన ఎమ్మెల్యేలు కూడా పంచాయతీ ఎన్నికల్లో గెలుపు కోసం సీరియస్గా పనిచేస్తున్నారట. సర్పంచ్ ఎన్నికలు పార్టీ సింబల్తో సంబంధం లేకపోయినా ఏ పార్టీ నేతలు బరిలో ఉన్నారు అనేది స్పష్టంగా తెలిసిపోతుంది. పైగా congress మద్దతిస్తున్న అభ్యర్థులు అంటూ ఎక్కడికక్కడ మండలాల వారీగా అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. ఇంటెలిజెన్స్ ద్వారా ఏ నియోజకవర్గంలో ఏ పార్టీకి చెందిన వారు గెలిచారనే నివేదిక ప్రభుత్వానికి అందుతుంది. ఇవన్నీ తమ పనితీరును స్పష్టం చేస్తాయని హస్తం లీడర్లు పంచాయతీ పోరును చాలా సీరియస్గా తీసుకున్నారని అంటున్నారు. పంచాయతీ ఎన్నికలను Congress party cm revanth reddy ఇంత సీరియస్ గా తీసుకోవడానికి కారణం లేకపోలేదని చెప్తున్నారు. వచ్చే జనరల్ ఎలక్షన్లను సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే గ్రామాల్లో పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉండాలని భావిస్తున్నారట. అంతేకాదు, ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలంటే ఊర్లలో ఉండే నేతలే అత్యంత కీలకం. గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లుగా congress పార్టీకి చెందిన నేతలు ఉంటే గెలుపు ఈజీ అవుతుందని లెక్కలు వేసుకుంటున్నారట సీఎం. అందుకే సర్పంచ్ ఎలక్షన్స్ పై ముఖ్యమంత్రితో సహా హస్తం లీడర్లు అందరూ సీరియస్ గా తీసుకున్నారట. పంచాయతీ ఎన్నికల పర్ఫార్మెన్స్ లో ఎవరు సత్తా చాటుతారో, క్యాబినెట్ బెర్త్ కోసం ఎదురు చూస్తున్న నేతలకు పంచాయతీ గెలుపు ఎంతవరకు కలిసి వస్తుందో చూడాలి మరి.